Hi friends, egg curry ఎలా చేసుకోవాలో చెప్తా ఫ్రెండ్స్. డాబా స్టైల్లో చేసుకోవాలంటే ముందుగా కావాల్సి మూడు ఎగ్గులు తీసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని అయితే టమాటాలు తీసుకోవాలి, రెండు ఆనియన్స్ తీసుకోవాలి, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, ఆయిల్, కొన్ని అయితే జీడిపప్పులు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం అయితే కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ ఎగ్గులు తీసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక అంతలోపు టమాటా అవి పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎగ్గులలో కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా బాయిల్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్స్ కడి చేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. రెండు ఆనియన్స్ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఏంటంటే జీడిపప్పులు కూడా వేసుకోవాలి. కొన్ని అయితే జీడిపప్పులు కూడా వేసుకుంటే ఏంటంటే మంచి గ్రేవీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే పేస్ట్ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిగడ్డ ఉన్న జీడిపప్పు పేస్ట్ అయితే రెడీ. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలానే టమాటా పేస్ట్ కూడా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే వేసి మొత్తం టమాటాలు కడిగేసి అయితే వేసి పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎగ్స్ మొత్తం ఉడికిపోయినాయి. అయితే మొత్తం పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇంకో కడాయి పెట్టుకొని ఇదైతే కర్రీకి కావాల్సింది ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే సరిపడినంత పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం గ్రేవీ కాబట్టి మంచి ఆయిల్నే ఉడుకుతుంది మొత్తం. ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని వేసుకోవాలి, ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి. కొంచెం చెక్క, కొంచెం సాజీరా, కొంచెం పువ్వు ఇవైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక రెండు లవంగాలు వేసుకోవాలి, బగారాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బగారాకులు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మంచిగా గోలుతున్నాయి. పచ్చిమిర్చి ఉన్న కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేగినాకనైతే ఇప్పుడు ఉల్లిగడ్డ ఉన్న జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే పచ్చి వాసన పోయేంతసేపు మంచిగా ఫ్రై అవ్వాలి. పచ్చి వాసన మొత్తం పోవాలి. మంచిగా సిమ్ములో పెట్టుకొని ఏంపాలి దూరగా మంచి కలర్ వచ్చేదాకా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచి కలర్ కోసం అయితే. పసుపు వేసినాక కూడా మంచి ఆయిల్ అంతా మీదికి వస్తే ఇది మొత్తం నూనెలో ఉడికిపోయినట్టు ఫ్రెండ్స్. ఆయిల్ అయితే ఇంకా మీదికి వస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే అల్లం వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఫ్రెష్ అల్లం వేసుకుంటే ఎగ్ కర్రీ కాబట్టి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పేస్ట్ మొత్తం ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంతసేపు ఉడికించాలి ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు తినడం వల్ల అయితే చాలా బెనిఫిట్, ఆరోగ్యానికి అయితే మస్తు పనిచేస్తుంది ఫ్రెండ్స్. హెయిర్ లాస్ కానీ కండ్లు కానీ చాలా మంచిగా పనిచేస్తుంది. కరివేపాకు అయితే ఎక్కువ తినాలి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకొని తింటే మనకు ఏర్పడకుండానే తింటాం, డైరెక్ట్ అయితే తినలేం కదా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం కొంచెం సిమ్ములో ఉంచి ఉడికించాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎగ్గులు మన అంతలోపు ఇవైతే ఎగ్గులు రెడీ చేసుకోవాలి, పొట్టు తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్గునైతే పొట్టు తీసుకున్నాక ఇట్లయితే హోల్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండ్లకు ఉప్పు కారం మసాలా పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోకపోతే మాత్రం లోపలేమో పచ్చి ఉంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల అయితే కొంచెం మనకు టేస్ట్ మారుతుంది ఫ్రెండ్స్. తినని వాళ్ళు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే అన్నీ పెట్టుకోవాలి. మసాలా గ్రేవీ అంతా అయితే లోపలికి వెళ్ళి పట్టుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, గ్రేవీ అయితే దగ్గరకు వచ్చింది, ఇంకా మంచిగా అయితే ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో, మొత్తం ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఈ గ్రేవీ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, మన టేస్ట్కి సరిపడినంత. మేమైతే వేసుకున్నా, ఎందుకంటే కొంచెం మామూలుగా నేను తింటాం కాబట్టి వేసిన. కారం అయితే మన స్పైసీని బట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొన్ని పచ్చిమిర్చి వేసిన, కొంచెం అయితే కారం వేసిన. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ అయితే ఇలా కలర్ఫుల్గా వచ్చింది. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే చికెన్ పొడి వేసుకోవాలి, చికెన్ మసాలా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఇంకొంచెం గరం మసాలా వేసుకుంటాం. మన ఇంట్లో తయారు చేసిన గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఫ్లేవర్ అయితే. పిల్లలు ఏంటంటే టమాటా ఇట్లా కడిగేసి వండితే తొక్కలు పడేస్తారు ఫ్రెండ్స్, తినరు. ఇలా అయితే మొత్తం గ్రేవీ లాగా ఉంటుంది, ఇందులో ఏం వేస్ట్ చేయకుండా అయితే తినచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో బాయిల్ చేసిన ఎగ్గులు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అలానే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి అయితే. కలుపుకొని మసాలా అంతా ఎగ్గుకు పట్టేంతసేపు అయితే బాయిల్ అవ్వనియ్యాలి. కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, మన ఇష్టం, తినే వాళ్ళు అయితే వేసుకోవచ్చు గ్రేవీ లాగా. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ అయితే డాబా స్టైల్లో రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సూపర్గా వచ్చింది. చపాతీకి కానీ రైస్లోకి కానీ పూరిలోకి కానీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే చేసి పెడితే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. జీడిపప్పులు వేసినాం కాబట్టి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్, గుమగుమలాడుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకోండి.